జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri Nighasa ఛానల్కి స్వాగతం. C M Media అనే ఒక ఛానల్లో నిన్న అంటే అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున ఒక డిబేట్ జరిగింది. రామాయణంలో నిజాల వేట అని ఒక డిబేట్ జరిగింది. అటువైపు క్రిస్టియన్ పార్టీ ఉంది, ఇటువైపు హిందువుల వైపు నుంచి కిరణ్ గారు, కాపరి గారు. డిబేట్ చాలా హుందాగా జరిగింది. అయితే నిన్న మూడు గంటలకి పైగా డిబేట్ జరిగిన ఆ వేదిక మీద ఒళ్ళంతా బైబిల్ ఎక్కిన కిరస్తానీలు మోడరేటర్ గా వ్యవహరిస్తే హిందువుల పట్ల ఎలా ప్రవర్తిస్తారో చూపించడానికి, మన గొంతు వినిపించడానికి మనకు ఒక వేదిక ఉంది కాబట్టి అవకాశాన్ని వదులుకోకుండా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. పరస్పరం విభిన్నమైన నమ్మకాన్ని అనుసరించే రెండు వర్గాలు చాట్ సెషన్లో ఒకరినొకరు దూషించుకున్నట్టుగా కనిపిస్తుంది. కానీ మూడున్నర గంటల చాట్ సెషన్ని పరిశీలించినట్లయితే ఇందులో ఉన్న ఒక భయంకరమైన కుట్రకోణం కనిపిస్తుంది. వీడియో పూర్తిగా చూడండి. ఆ కుట్రకోణం ఏంటో చూపించి వీడియో చివరిలో దాని మీద పూర్తి విశ్లేషణ నేను చేస్తాను. ప్రారంభంలో కొంతసేపు నేను ఆ డిబేట్ చూడటం జరిగింది. నా అభిప్రాయాలని వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఆ సమయంలో నన్ను పదిహేను నిమిషాల పాటు బ్యాన్ చేశాడు వినయ్ అనే వ్యక్తి. డిబేట్ అంతా పూర్తయిపోయిన తరువాత అతను వేదికపైకి వచ్చి, అంటే లైవ్ లోకి వచ్చి నన్ను ఎందుకు బ్లాక్ చేశాడో ఆ శుద్ధపూస కబుర్లు ఒకసారి వినండి.
ఆ సోదరి వారి పేరేంటి నిగాష గారికి కొంచెం వారు ఇంటలెక్చువల్ కాబట్టి వారు డిగ్రేడ్ కాకూడదన్న ఉద్దేశంతో ముందు బ్యాన్ చేయడం జరిగింది, మరలా తీసుకున్నాము. ఆ సోదరి వారి పేరేంటి నిగాష గారికి కొంచెం వారు ఇంటలెక్చువల్ కాబట్టి వారు డిగ్రేడ్ కాకూడదన్న ఉద్దేశంతో ముందు బ్యాన్ చేయడం జరిగింది, మరలా తీసుకున్నాము.
వీక్షకులందరూ ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఇతను ఎందుకు చెప్పాడో చిట్ట చివరిలో చెప్తా. ముందుగా మనం ఈ వినయ్ అనే వ్యక్తి గురించి కొంత తెలుసుకోవాలి. నాకు తెలిసినంత వరకు ఇదివరకు నేను ఇతన్ని ఎక్కువగా ఎనోష్ పాల్ ఛానల్లో చూసేదాన్ని. అయితే వాళ్ళకి వాళ్ళకి ఏవో గొడవలు అయ్యి ఇతన్ని బయటికి గెంటేశారు, బ్లాక్ చేసి కొన్నాళ్ల పాటు. ఆ సమయంలో ఇతరత్రా కొన్ని ఛానల్స్కి వెళ్ళి ఇతను కాలక్షేపం చేస్తుండేవాడు. అతను అలా కాలక్షేపం చేసిన అనేక ఛానళ్లలో ఈ ఊకత్రయం ఛానల్ కూడా ఒకటి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత వేదిక మీద చర్చకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫోకస్ చేయాల్సిన విషయం చర్చ మీద తప్ప అది చూడటానికి వచ్చిన ఐదారు వందల మంది ప్రేక్షకులు లేదా వీక్షకులలో ఒక్కరి వ్యక్తిగత అభిప్రాయానికి విలువనిచ్చి వారి మీద కంప్లైంట్ చేయడం అనేది ఎంత హాస్యాస్పదంగా ఉందో మీరే ఆలోచించుకోండి. సనాతన ధర్మం వైపు నుంచి డిబేట్కు వెళ్ళిన కాపరి గారు, కిరణ్ గారు కామెంట్స్ని పట్టించుకోవడం కానీ, వారికి స్పందన తెలియజేయడం కానీ, ఏ విధమైన కంప్లైంట్లు ఇవ్వడం కానీ చేయకుండా వాళ్ళు వెళ్ళిన పనేదో చూసుకుని వచ్చేసారు. కానీ ఈ అజ్ఞానకోటి ఏం చేశాడు, మాస్టర్ అండి మాస్టర్ అండి ఆ ఆవిడ ఆ అవ్యాసం అంటుందండి అని కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇచ్చాడా, మోడరేటర్కి హింట్ ఇచ్చాడా? నాకైతే ఇది డాగ్ విజిల్ లాగే అనిపిస్తోంది. ఒక చర్చ చూసినా, ఆట చూసినా, సినిమా చూసినా ఏం చూసినా వీక్షకులకి రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. వాళ్ళ అభిప్రాయాలతో చర్చకొచ్చిన వాళ్ళకి ఏం పని, అసలు ఎందుకు పట్టించుకోవాలి? ఇప్పుడు ఈ అనిల్ అనే వ్యక్తి ఏం చేస్తాడు? రామాయణంలో బుద్ధుడు ఉన్నాడు, హనుమంతుడు కూలగొట్టింది బుద్ధుడి ఆలయం, ఈ చెత్త కథ కొన్ని సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాడు. ఎంతమంది ప్రవచనకారులు చెప్పినా, ఎంతమంది విడమర్చి చెప్పినా, మన వాళ్ళు ఎన్నిసార్లు డిబేట్లు చేసినా పాడిందే పాటరా పాచిపళ్ళ దాసరి అని అదే పాత విషయాన్ని తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ చెప్తే ఇన్నిసార్లు చూసినా ఒక ప్రేక్షకురాలిగా అది నా వ్యక్తిగత అభిప్రాయము, ఆవు వ్యాసంలా ఉంది అన్నాను. ఇందులో అనిల్ వాడే ఎటువంటి అబ్యూజివ్ లాంగ్వేజ్ కానీ, తిట్టు గాని, కించపరచడం గాని ఏమీ లేదు. ఇది ఆవు వ్యాసంలా ఉంది, ఆవు వ్యాసం చెప్తున్నాడు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఏ విధమైన కించపరిచే భాష, పదం, పదజాలం అందులో వాడబడలేదు. ఇప్పుడు నన్ను బ్లాక్ చేసే వరకు, నన్ను బ్లాక్ చేసిన తర్వాత ఏం జరిగిందో చాట్ చూద్దాం. ఇక్కడి నుంచి ఆ పద్మావతి రాపూరి వి నావి ఇద్దరివి కామెంట్స్ చాలా జాగ్రత్తగా చూడండి. ఆవిడేం మొదలు పెట్టింది? మొదలు పెడుతూనే వెటకారం నవ్వు మొదలు పెట్టింది. అది అభ్యంతరం రాలేదు. కానీ నేను పెట్టిన కామెంట్స్ కి మాత్రం అభ్యంతరం వచ్చేసింది. One plus two equals to ఎంత, two plus five equals to ఎంత, మా బుక్ లో రాసుకున్నాం మీరు నమ్మాలి, ప్రూఫ్లు తెమ్మంటే తేలేమో అని ఆవిడ వెటకారంగా పెట్టింది. ఆదాము వంశావళిలో ఒక్కడి తల్లి పేరు గాని భార్య పేరు గాని చెప్పలేము, అడగొద్దు అని పెట్టా నేను. మొదటి మనిషి ఎవడు హిందూ మతం ప్రకారం, పోనీ దేవుడు ఎవరు హిందూ మతానికి వెటకారం నవ్వు. మరి ఆదాము వంశావళిలో ఎవడి భార్య పేరు గాని ఆ భార్య తల్లిదండ్రుల పేర్లు గాని చెప్పినప్పుడు ఆ సంతానం ఏమవుతుంది? ఆవిడగొట్టు దాని సంతానమే కదా, అది బైబిల్ భాషే కదా, అదే అన్నాను. కాదని చెప్పమానండి వాళ్ళని. భూమిని పాము మోస్తుందా? Next comment. భూమిని ఏనుగులు మోస్తున్నాయా? Next comment. దానికి నేనేం చెప్పానంటే పై కామెంట్ కి స్నేక్ మాట్లాడుతుందా అని ఆవిడని అడ్రస్ చేస్తూ అడిగాను. తర్వాత భూమి చుట్టూ ఏడు గుర్రాల రథం మీద భూమి చుట్టూ తిరుగుతాడా సూర్యుడి గురించి. ఈవిడ ఇలాగే పిచ్చ కామెంట్లు చేస్తే మేము స్పందిస్తాము అని పెట్టాను. నాన్ సెన్స్ కాదు, నీ బుక్స్ లో ఉన్నదే మీ బుక్ లో ఎందుకు రాసుకున్నట్టు, బైబిల్లో ఏముందో మేము కూడా మాట్లాడతాం అని చెప్పా. హిందూ మతం ప్రకారం సముద్రం దాటకూడదు, ఎలా వెళ్ళావు నీగాస? అసలు ఈవిడికి ఆ విషయం ఎవరు చెప్పారు? అరగుండుగాడు చెప్పాడా? చెప్తే నమ్మిందా? అసలు ఈవిడికి నేను సముద్రం కాకపోతే అంతరిక్షంలోకి వెళ్తాను, ఈవిడెవరు? అసలు ఆ ప్రశ్న ఎందుకు వేయాలి? అప్పుడు ఆ మోడరేటర్ ఏం చేస్తున్నాడు అక్కడ? డిబేట్కు వచ్చిన ఆ ఓకత్రయంలో ఒకడ ఆకు ఇంతమంది వీక్షకుల్లోంచి ఒక ప్రేక్షకురాలి వ్యక్తిగత అభిప్రాయానికి మెలిగిలు తిరిగిపోయి మెట్టారండి మెట్టారండి నన్ను కవ్వేస్తుందండి అన్నాడు. దానికి నేను అబ్యూజివ్ లాంగ్వేజ్ ఏమన్నా వాడానా అని అడిగాను. అనిల్ పెట్టే కమ్యూనిటీ పోస్టులు చూడండి, అబ్యూజివ్ లాంగ్వేజ్ అంటే ఏమిటో తెలుస్తుంది అని పెట్టా. ఈ అడ్డగాడిద ఇక్కడ చూడండి, కిరణ్ గారిని ఉద్దేశించి కామెంట్స్ పెట్టింది. కిరణ్, నీ బుక్స్ మీద నీకు అవగాహన ఉందా? చదువు ఫస్ట్, నీ బుక్ లో ఉంది చదువుకో. ఇక్కడ కిరణ్ గారు ఏమన్నా మెట్టారండి మెట్టారండి పద్మావతి రాపూరి నన్ను పుస్తకం చదువుకోమందండి అని కంప్లైంట్ చేశారా? వెళ్ళిన పని చూసుకున్నారా? ఇది కూడా బాగా గుర్తు పెట్టుకోండి. చూడండి మళ్ళీ, నువ్వు హిందూ అయ్యుండి విదేశాలకు ఎలా వెళ్ళావు, నువ్వు నీ మతాన్ని పాటించట్లేదు. ఈవిడికి చెప్పారా హిందూ మతంలో విదేశాలు వెళ్ళకూడదని? ఎవరు చెప్పారు? అసలు ఆ ఈవిడికి ఏమి సంబంధం? నువ్వు ఈ నాన్ సెన్స్ కామెంట్లు ఆపకపోతే నేను సింగిల్ డిజిట్ ఎడిషన్స్ గురించి, కవ్వెస్సే గురించి మాట్లాడతాను అని చెప్పాను. ఇది మోడరేటర్ చూడట్లేదు అని అనుకోకండి, ఇది మోడరేటర్ చూస్తూనే ఉన్నాడు. వాడికి నేను ఆ వార్నింగ్ ఇచ్చాను. నిలువు గుడ్లు వేసుకుని చూస్తున్నాడు ఈ కామెంట్లని. చూడండి మళ్ళీ, నిన్నెవరు పిలిచారు విదేశాలకి? నువ్వు నీ మాతృదేశాన్ని వదిలేసి ఎందుకు వెళ్ళావు? నీకు సిగ్గు లేదా? ఏం చేస్తున్నాడు మోడరేటర్? మోడరేటర్ అడ్డగడిద యాక్షన్ తీసుకున్నప్పుడు ఏం చేయాలి? మనమే తీసుకోవాలి. ఏం చెప్పాను? ఏ నీకు నీ బైబిల్ కనీసం పేరైనా ఇవ్వలేదా? బెత్సబానో తామరో నీకు బాగా సరిపోతుంది, మరి అది ఎందుకు పెట్టుకోలేదు, పద్మావతిని ఎందుకు పెట్టుకున్నావు అని అడిగా. ఇక్కడ నుండి చాలా జాగ్రత్తగా చూడండి కామెంట్స్. నీ పేరు బెత్సబానో రూతో తామారుగానో మార్చుకో, అది సరిగ్గా సరిపోతుంది అన్న. నిహాస జోగిని అంటే నన్ను జోగిని అంటుంది. My name belongs to my country, Indus Valley civilization, I'm not Arya అంటోంది. ఈ మాట అన్నప్పుడు ఆ అడ్డగడిద ఆ మోడరేటర్ ఏం చేస్తున్నాడు, ఏం పీకుతున్నాడు? తర్వాత Nighasa, who the hell are you to ask me to change my name? ఈవిడ నన్ను అడగచ్చు కానీ నేను విదేశాలకు ఎందుకు వెళ్ళానో, ఈవిడ పేరెందుకు మార్చుకోలేదో, రిజర్వేషన్లు అడ్డంగా వాడేసుకుంటుందో ఏమో, అది నేను అడగకూడదు. అంటే నువ్వు ఆగడుగుట్టు దాన్ని బిజినెస్ చేస్తున్నావా? నువ్వు ఈ చెత్త కామెంట్లు ఆపకపోతే అవే కామెంట్లు నీకు తిరిగి వస్తాయి అని చెప్పా. చాలా జాగ్రత్తగా చూడండి. I'm not the one who migrated to India, I'm the Dravidian. నేను మూల నివాసిని, నేను ద్రవిడురాల్ని అంది. అయితే నువ్వే అవుతుంది నన్ను అడగడానికి నేను ఎక్కడుంటానో అని అన్న. అని U S A welcomed me with red carpet, who the hell you to ask my residency? నన్ను యుఎస్ఏ ఆహ్వానించింది, నువ్వెవరివి నేను ఎక్కడుంటాను అడగడానికి అన్న. మళ్ళీ అంది, as a Hindu how you travel to seas అని మళ్ళీ నవ్వింది. నువ్వెందుకు వెళ్ళావు విదేశాలకి అని తెగ ఆగడగొట్టు దాని సంతానం కదా, దీనికి ఏడుపు ఎక్కువైంది బాగా. అయితే ఇక్కడ నేను చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలనుకుంటున్నా. నన్ను యుఎస్ఏ ఆహ్వానించింది రెడ్ కార్పెట్ పరిచి, అందుకని వెళ్ళాను అని ఎందుకన్నానంటే, సాధారణంగా బిజినెస్ పనైనా, ఉద్యోగం అయినా, చదువు అయినా, టూరిజం అయినా ఏదైనా సరే అమెరికా వీసా రావాలంటే మనం చాలా పత్రాలు వాళ్ళకి సమర్పించి వీసా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు మొత్తం అన్ని డాక్యుమెంట్స్ సరి అయినవేనా కావా అని చూసి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి వాళ్ళు వీసా ఇంటర్వ్యూ తీసుకుని అన్నిటికీ పూర్తిగా సంతృప్తి చెందిన తరువాత మాత్రమే వాళ్ళు వీసాని ఇచ్చి, ఆ ఇచ్చినప్పుడు అక్కడ ఏం చెప్తారంటే, we are granting visa, నీ పాస్పోర్ట్ మా దగ్గర ఉంటుంది, వీసా స్టాంప్ వేసి పాస్పోర్ట్ నీకు వారం రోజుల్లో మీ ఇంటికి వస్తుంది అని చెప్పి వీసా ఇచ్చినందుకు గాను వాళ్ళు కంగ్రాచులేట్ చేసి వాళ్ళ దేశానికి రమ్మని welcome greetings చెప్తారు. అడ్డదారులో అడ్డదిడ్డంగా చొరబాటుదారులా కాకుండా ఇలా రాయల్ గా వాళ్ళు welcome greeting చెప్పి ఆహ్వానిస్తారు. కాబట్టి నేను రెడ్ కార్పెట్ అనే వర్డ్ వాడాను అక్కడ. ఇంకంతే, మోడరేటర్ చూస్తున్నాడా లేదా అన్నదానికి ఇది చాలా పెద్ద సాక్ష్యం. వీళ్ళ పీసుగడిని ఒళ్ళంతా చీరేసి వేలాడేశారు కదా శిలువ మీద, అలాగే వీడు ఈ మోడరేటరు కొరడా తీసుకుని తన్ని తానే చీరేసేసుకుని దాని నిండా ఎంత గొడ్డుగారం కూరేసేసుకుని నా వెంట పడ్డాడు. వాడు ఏం చేయాలి మోడరేటరు? అక్కడ ఆవిడిని నిలువరించాలి, ఆవిడని హెచ్చరించాలి. అది మానేసి ఇంక ఇప్పటి నుంచి నా వెంట పడ్డాడు. జాగ్రత్తగా చూడండి కామెంట్స్. మళ్ళీ as a Hindu how will you travel on seas? క్రిస్టియన్వి కదా రూత్ అని పేరు పెట్టుకో అన్నా. ఏమంది? U S A invited to do licking their shoes ట. యుఎస్ఏ ఆహ్వానించారా వాళ్ళ షూలు నాకడానికా అంది. మోడరేటర్ ఏం పీకుతున్నాడు ఇక్కడ? నా పేరు నేను మార్చుకోవాల్సిన అవసరం లేదే సోది ముండా అంది ఇక్కడ. ఈ రెండు ఎంత అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడింది ఆవిడ. It belongs to my Indus Valley civilization సోది ముండా, నువ్వు వాళ్ళ షూలు నాకడానికి వెళ్ళావే అంది. ఏం చేయాలి మోడరేటర్? అసలు ఈ మోడరేటర్ని చెప్పుచ్చు కొట్టాలా వద్దా? నువ్వు పెట్టిన ఈ కామెంట్ స్క్రీన్ షాట్ నేను తీసుకున్నాను, ఛానల్ ఓనర్కి పంపిస్తున్నాను, నిన్ను ఎందుకు బ్యాన్ చేయకూడదో ఎందుకు బ్యాన్ చేయట్లేదో అడుగుతాను అని పెట్టా. ఈ అడ్డగాడిద పునరుత్థానానికి అసలు అంతు లేదు చూడండి. నువ్వు స్వచ్ఛమైన దానివైతే నీ దేవుళ్ళు సొంత తల్లిని ఎందుకు పెళ్లి చేసుకున్నారో చెప్పు. నువ్వు నేనేం చెప్పా అంటే ముందు సాంస్క్రిట్ శ్లోకాలు పట్రా, డీకోడ్ చేసి అక్కడేముందో చెప్పు, అంతేగాని ఈ పునరుత్థానాలు చేయకు, ఈ వెధవలు చెప్పిన ఈ అరుగుండు కొయ్య ఈ అనిల్ వాళ్ళ చెత్త మాటలు విని అని చెప్పాను. ఇప్పుడు ఈ సర్ప్రైజింగ్ కామెంట్ చూడండి. శ్రీనివాస గారు, you are redundantly saying the same thing again and again, so please be respectful అని పదిహేను నిమిషాలు బ్లాక్ చేసి పడేశాడు. ఇక్కడ దాకా మీకు ఏమైనా నేను రిపీటెడ్ గా చెప్పినవి కనిపించాయా? నేను ఆవిడతో మాట్లాడిన కామెంట్స్ కనిపించాయా? ఈ అడ్డగాడిద అన్నం తింటున్నాడా మలప్పాలు తింటున్నాడా? పద్మావతి రాపూరి అనే ఆవిడ పెట్టే చెత్త కామెంట్స్ ని కంట్రోల్ చేయకపోతే నేను ఆవ్యాసం గురించి మాట్లాడతానని నేను కూడా చెప్పాను కదా ముందు. అయినా ఇక్కడ ఆవ్యాసం కనిపించిందా? నేను పద్మావతి రాపూరికి చెప్పే జవాబులు కనిపిస్తున్నాయా? వెంటనే సనాతన విద్యార్థి ఛానల్ తోటి లాగిన్ అయ్యి మోడరేటర్ను ఉద్దేశించి బూతులు తిట్టే వాళ్ళని ఉంచి అర్థవంతంగా ప్రశ్నించే వారిని బ్లాక్ చేస్తావా? ఇది నేను రికార్డ్ చేస్తున్నాను, పబ్లిక్ కి ఎక్స్పోజ్ చేస్తాను, నా ఛానల్లో పోస్ట్ చేస్తాను అని చెప్పాను. మోడరేటర్ కామెంట్ పదిహేను నిమిషాలు బ్లాక్ చేసేట, ఆ తర్వాత నేను వచ్చి కామెంట్ చేసుకోవచ్చుట. ఇక్కడి నుంచి చూడండి ఎంత ఫైట్ చేశానో, పదే పదే ఎంత అడిగానో, నువ్వు నన్నెందుకు బ్లాక్ చేశావు ఆవిడ బూతులు మాట్లాడితే. టైం స్టాంపులు కూడా చూడండి పక్కన పెట్టాను. ఈ శుద్ధ పూసగాడి కబుర్లు చూడండి. Show a comment where she crossed the limit. నన్ను బ్లాక్ చేసిన తర్వాత నేను పెద్ద పట్టించుకోలేదు ఆవిడ ఏం కామెంట్లు పెట్టిందో, కానీ బండ బూతులు పెట్టింది అని మాత్రం అర్థమవుతోంది. అవి నేను ఇవాళ స్క్రీన్ షాట్స్ తీద్దామని చూస్తే ఆవిడ్ని ఇవాళ బ్లాక్ చేసినట్టున్నారు, అందువల్ల ఆవిడ కామెంట్స్ కనపడట్లేదు. కానీ ఆవిడ వల్ల బాధపడిన మన వాళ్ళ రిప్లైలు కనిపించాయి, అవి పెడుతున్నాను స్క్రీన్ షాట్స్. దానివల్ల ఆవిడ ఏం పెట్టుంటుందో మనకు అర్థమవుతుంది. రెండు వందల యాభై ఏళ్ల క్రితం రాజా రవివర్మ వేశ్యలను చూసి గీసినవే కదా హిందూ దేవీ దేవుళ్ల ఫోటోలు అని పెట్టిందిట. ఈ మోడరేటర్ని ఏ చెప్పుతో కొట్టాలి? మోడరేటర్ పక్షపాతం ఏంటి అని అడిగితే ఆ ఐదు నిమిషాల తర్వాత రా అని చెప్తున్నాడు. అప్పుడు ఫ్రీ చేస్తాట, అప్పుడు ఫ్రీ అవుతుందట, ఐదు నిమిషాల తర్వాత వచ్చి మాట్లాడొచ్చుట. కింద చూడండి ఎంత మంది కంప్లైంట్ చేస్తున్నారు ఆ అడ్డగాడిద, ఆ పద్మావతి రావూరి అనే అడ్డగాడిద మీద. వీళ్ళు కింద నలభై ఐదు నిమిషాల తొమ్మిది సెకండ్ల దగ్గర ఇంత కామెంట్ చూపించినా నువ్వెందుకు బ్లాక్ చేయలేదు అని అడిగినా కూడా ఆవిడ్ని బ్లాక్ చేయలేదు. నలభై ఆరు నిమిషాల దగ్గర మళ్ళీ రిమైండ్ చేశారు, she crossing her limits అని ఆ పద్మావతి రావూరి మీద. బూతులు మాట్లాడుతున్న ఆవిడ నుంచి నన్ను బ్లాక్ ఎందుకు చేశావు, ఈ పక్షపాత ధోరణి ఏమిటి అని అంటే మోడరేటర్ ఏమంటున్నాడో చూడండి. దయచేసి గౌరవంగా వ్యవహరించండి, మీరు చదువుకున్న వారని అనుకుంటున్నాను. ఆ పద్మావతి రాపూరి ఆ ఇతర కిరస్తానీల భాష మాట్లాడుంటే వీళ్ళకి బాగా గౌరవంగా కనిపించేది కాబోలు. ఆవిడ నన్ను అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడి తిట్టింది, ఆ స్క్రీన్ షాట్ పంపిస్తాను, ఎక్కడికి పంపించాలి చెప్పు అని పదే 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 అడిగాను నేను. ఆవిడ మీద అంతమంది కంప్లైంట్ చేస్తుంటే, ఆ అడ్డగాడిద అట్లాంటి భాష మాట్లాడుతుంటే వాడికి ఇంతవరకు ఒక బ్యాడ్ వర్డ్ కూడా కనిపించలేదుట. ఆ అడ్డగాడిద వాగింది. ఇది డిబేట్ నలభై ఏడు నిమిషాల నలభై ఒక్క సెకండ్ల దగ్గర నేను మళ్ళీ అడిగాను, ఎక్కడికి పంపించాలి, ఈమెయిల్ ఐడి ఇవ్వు, ఆ ప్రూఫ్ పంపిస్తాను, ఆ స్క్రీన్ షాట్ అని. ఎప్పుడు నలభై ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల దగ్గర వెంటనే అడిగా నేను. ఈ అడ్డగాడిద కామెంట్ చూడండి, ఇంత ముత్తుకుంటుంటే it's me Srinivasa గారు, I blocked you for a reason, even C M గారు సాడ్మానిష్డ్ you and Padma గారుట. ఇంత దిక్కుమాలిన ఇంగ్లీష్ నేను ఇంతవరకు నా జీవితంలో చూడలేదు. It's me Srinivasa గారు, I blocked you for a reason, even C M గారు అడ్మానిష్డ్ you and Padma గారు అని రాయాలి. ఈవెన్ if Padma గారు crosses limit she faces the same ట. ఇన్ని రుజువులు ఇప్పటిదాకా ఉంటే ఇంతవరకు ఈ అడ్డగాడిదకి ఆ అడ్డగాడిద లిమిట్ క్రాస్ చేసినట్టు కనపడలేదు. మీరే ఆలోచించుకోండి. ఈ వినయ్ అనే అడ్డగాడిద నలభై ఎనిమిది నిమిషాలు ఆ అడ్డగాడిద వాగిన వాగుడులో ఒక్క కామెంట్ కూడా కనపడలేదా? వీడి గుడ్లు కాకులు ఎత్తుకెళ్ళాయా? నాకు ఇంకా పిచ్చ కోపం వచ్చింది. ఆవిడ అంత అసభ్య పదజాలం వాడి నన్ను తిడితే నేను నీకు చెప్తే ఆవిడ్ని బ్లాక్ చేయకుండా నన్ను బ్లాక్ చేశావు, నువ్వు నన్ను బ్లాక్ చేయగలవేమో గానీ నా గొంతు నొక్కలేవు అని చెప్పాను. మీరు టైం స్టాంపులు చూసుకోవచ్చు. నేను మళ్ళీ అడిగాను, ఆవిడ అసభ్య పదజాలం వాడింది, ఆ స్క్రీన్ షాట్ పంపిస్తాను, నీ ఈమెయిల్ ఐడి ఏమిటి అని మళ్ళీ అడిగాను. ఇందాక చెప్పాను కదా రెడ్ కార్పెట్ అని ఎందుకు వాడానో గుర్తుపెట్టుకోండి అని. ఈ అడ్డగాడిదకి ఎంత కాలిందో చూడండి, నేను అమెరికాలో ఉంటానని. Nigasa sister, you are much learned and red carpet person, so you stand on a higher pedestal compare to Padma గారు, so let her be in the sequence of elite dumb. నాకు ఇంగ్లీష్ రాదు కానీ ఇది మాత్రం దిక్కుమాలిన ఇంగ్లీష్ అని బాగా అర్థమవుతోంది. You are a highly knowledgeable and distinguished individual held in higher regard than Padma garu. Let her find her place in the circle of elites. ఇట్లా రాయాలన్నమాట. వీడెంత కారం పూసుకున్నాడో చూసారా, వీడి వ్యంగ్యం చూసారా? మోడరేటర్గా ఏం పిక్కుతున్నావు, కామెంట్లు చదవట్లేదని అడిగితే ఏం పెట్టాడో చూడండి. సనాతన విద్యార్థి గారు, definitely I'm reading both of your comments. You are definitely a learned person. ఈ దిక్మాల ఇంగ్లీష్ తగలే. దాన్ పద్మ గారు, so more educated should be more responsible. అంటే అది తిడితే తిట్టిందిలే, నువ్వు చదువుకున్నావు కదా, అది ఎన్ని తిట్టినా నువ్వు పడు అంటున్నాడు అనమాట. నా చదువుని మాస్క్గా వాడుతున్నాడు. అంతర్లీనంగా వీడి ఉద్దేశం ఏంటంటే, నువ్వు హిందువువి, కిరస్తానీలమై మేము దేవుణ్ణి నమ్ముకున్నాము, దేవుని బిడ్డలం, ఎంత తిట్టినా నువ్వు పడాలి. బైబిల్ చదివితే అర్థమవుతుంది ఇదంతా, అన్యులంటే వీళ్ళకి ఎటువంటి భావన ఉంటుందో. ఈ కిరస్తానీ వెధవల స్ట్రాటజీ మనం ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. నేను ఏం తప్పు చేశానని వీడు నాకు సుద్దులు చెప్తున్నాడు, అవతల దాన్ని లెంపకాయ వాయించక అంటే. ఇంతకుముందు నేను ఒక వీడియో పోస్ట్ చేశాను షాలేం రాజు మీద. షాలేం రాజు మల్లెపూలు పెట్టుకునే స్త్రీలు బజారు స్త్రీలు అని అనడం ఎవరైనా చెప్పించారా అని దానిలో చాలా చక్కగా విశ్లేషణ చేశాను. అది లింక్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, మిస్ అయిన వారు తప్పకుండా చూడండి. ఈ కిరస్తాని వెధవల స్ట్రాటజీ ఏంటంటే, మనం ఎంత గౌరవంగా ఉన్నా మనమేదో తప్పు చేశామని, మనమే ఏదో తప్పుగా మాట్లాడామని, మనల్నే మనం మార్చుకోవాలని ఇలా షేమింగ్ చేసి కుచించుకుపోయేలా చేసి, అవునా నేనేదో తప్పుగా మాట్లాడానా ఏంటబ్బా అని ఆలోచించుకునేలా చేసి అణగదొక్కే స్ట్రాటజీ అన్నమాట ఇది. బాగా అర్థం చేసుకోవాలి ఇది మనం. మళ్ళీ శ్రీనివాసతో లాగిన్ అయ్యి పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ గొంతు పట్టుకుని అడిగాను, నువ్వు ఆవిడికి టైం అవుట్ ఎందుకు ఇవ్వలేదు? ఇది ఒక్కసారి కాదు, నాకు విసుగొచ్చే వరకు అడిగాను. యాభై ఆరు నిమిషాల దగ్గర అడిగాను, మళ్ళీ యాభై ఎనిమిది నిమిషాల దగ్గర అడిగాను. ఆవిడ అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడితే, అసభ్య పదజాలం వాడితే ఎందుకు ఆవిడికి టైం అవుట్ ఇవ్వలేదు? న్యాయం కోసం పోరాడుతుంటే బ్యాన్ చేస్తానని బెదిరింపు వచ్చింది. ఎక్కడ? యాభై తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల దగ్గర. ఈ రకమైన మైండ్ సెట్ తో నువ్వు నిష్పక్షపాతమైన డిబేట్ ని కండక్ట్ చేస్తావని అడిగితే వాడి సమాధానం చూడండి. చూపించు కామెంట్, నేను బ్లాక్ చేస్తాను ఆవిడని అంటున్నాడు. ముందు పెట్టిన కామెంట్స్ అయినా చెక్ చెయ్యి, లేదా ఈమెయిల్ ఐడి అన్నా ఇవ్వు, నేను స్క్రీన్ షాట్ పంపిస్తాను అని పదే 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 చెప్పాను. చూడండి మన వాళ్ళు ఎంత ఘోష పెట్టారో, మోడరేటర్ దృష్టికి తీసుకెళ్ళడానికి ఎంత ప్రయత్నం చేశారో, ఆ కిరస్తాని వెధవలు ఎంత దరిద్రమైన కామెంట్లు పెట్టారో. మనం బైబిల్లో ఏముందో అదే మాట్లాడతాం, కానీ వీళ్ళు లేనివి నోటికొచ్చింది ఆ అరుగుండుగాడివి ఈ అడ్డగడిదలు చెప్పినవి బ్రెయిన్లోకి ఎక్కించుకుని ఈ చెత్తంతా వాగుతుంటే ఆ మోడరేటర్ ఏం చేస్తున్నాడు? ఇదంతా చిట్ట చివరి నేను విశ్లేషిస్తాను, ఓపికగా చూడండి. ఇది చాలా మంచి వీడియో. ఈ దరిద్రపు గొట్టి ఇంగ్లీష్ చదవడం నా వల్ల కాదయ్యా, మీరే చదువుకోండి.
వీటి తోడేలు తెలివితేటలన్నీ చూపిస్తున్నాడు. అయ్యా టెంకాయ గారు, నేను కూడా అడుగుతాను, సమాధానం చెప్పండి. మీరు ఏదైనా ఒక వీధిలో వెళ్తున్నారనుకోండి, ఎవడైనా వచ్చి ముక్కు బద్దలు కొట్టి పళ్ళు రాలగొట్టాడు అనుకోండి, మీరు తిరిగి అతని మీద చేయి చేసుకోవడం ఏదైనా చేయబోయారనుకోండి, ఇప్పుడు నేను వచ్చి అయ్యా మీరు కిరస్తానీలు, ప్రేమ మతం మీది, బాగా చదువుకున్నవారు, అత్యంత వినయం గలవారు, వాడు తంతే తన్నిచ్చుకోండి, వాడు గుద్దితే గుద్దించుకోండి, వాడు పళ్ళు రాలగొడితే రాలగొట్టించుకోండి అన్నాను అనుకో, ఎట్లా ఉంటుందిరా టెంకాయ. కానీ ఆ కామెంట్లో వాడి ఏడుపు గొట్టుతనం ఎలా బయటపడుతుందో చూడండి. రెడ్ కార్పెట్ పర్సన్ అని పద్మావతి రాపూరి కన్నా ఘోరంగా వీడు నన్ను ఎలా పోక్ చేస్తున్నాడో, ఎట్లాంటి కామెంట్స్ పెడుతున్నాడో ఈ దరిద్రుడు మీ కళ్ళతో మీరే చూడండి. నాకు ఇక్కడితో సహనం చచ్చి ఒక నిర్ణయానికి వచ్చి కొయ్య సింహానికిను అజ్ఞానకోటికి గుడ్ లక్ మళ్ళీ చెప్పి ఏం చేశానంటే, చూడండి ఆ పద్మావతి రాపూరి ఏం పెట్టిందో కామెంట్, ఆవిడ మీద మళ్ళీ కంప్లైంట్. ఒక గంట ఆరు నిమిషాల దగ్గర అచ్చోసిన పాస్టర్ లాగా అచ్చోసిన విశ్వాసిలాగా పడి ఇంత కాల్చుకు తిందనమాట. చోద్యం చూస్తున్నాడు ఆ మోడరేటర్. నా ఛానల్కి వచ్చి ఒక కమ్యూనిటీ పోస్ట్ పెట్టి అసభ్య పదజాలంతో ఆవిడ నన్ను తిట్టిన స్క్రీన్ షాట్, వీళ్ళు నన్ను టైం అవుట్ పెట్టింది పెట్టి ఈ ఛానల్ని ట్యాగ్ చేసి కమ్యూనిటీ పోస్ట్ పెట్టి వెనక్కొచ్చి ఆ మోడరేటర్కి చెప్పాను, నేను నా ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ పెట్టి నిన్ను ట్యాగ్ చేశాను చూసుకో అని చెప్పా. డిబేట్ మొదలైన తర్వాత గంట నలభై నిమిషాల దగ్గర ఈయన నన్ను ఉద్దేశించి, నిఘాసా గారు మిమ్మల్ని ఆపేశారు గాని పద్మావతి రాపూరిని ఆపలేదు అని చెప్పారు. ఆ విషయాన్ని కమ్యూనిటీ పోస్ట్ లాగా నా ఛానల్లో ఎక్స్పోజ్ చేశానండి అని ఆయనకి నేను సమాధానం చెప్పింది. అప్పుడు కంటపడింది మోడరేటర్ గారికి. ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, ఆ అడ్డగాడిద డిబేట్ అంతా అయిపోయాక లైవ్ లోకి వచ్చి ఎందుకు ప్యాచ్ వర్క్ వేశాడు. సతీష్ గారు డిబేట్ మొదలైన దాదాపు రెండు గంటల తర్వాత పద్మావతి రాపూరిని ఉద్దేశించి ఏం పెట్టారో చూడండి. ఇంత అసభ్యకరమైన మెసేజెస్ పెట్టి ఇంతమందిని ప్రోవోక్ చేయడం అవసరమా? అర్థవంతమైన కామెంట్స్ ను మంచి భాషలో పెట్టండి సిస్టర్ ప్లీజ్ అని అడిగినా, అంటే రెండు గంటలు అచ్చోసిన పాస్టరో అచ్చోసిన విశ్వాసలాగా ఇలా అసభ్యకరంగా పెడుతూనే ఉందన్నమాట. ఈ వినయగాడు ఏం పీకుతున్నాడు, ఎక్కడ తగలడ్డాడు? హిందువులని అడ్డదిడ్డంగా బ్లాక్ చేసిన వాడు, ఇందులో ఆ నీలం అనేవాడు, ఇంకా చాలా మంది ఉన్నారు ఈ కిరస్తాని వెధవలు. వాళ్ళు పెట్టిన దరిద్రమైన కామెంట్స్ కనపడలేదా ఆ అడ్డగాడిదకి? కమ్యూనిటీ పోస్ట్ పెట్టేశాను, మన వాళ్ళు తిట్టడం మొదలు పెట్టిన తర్వాత అప్పుడు పరిగెట్టుకుంటూ వచ్చి డిబేట్ అయిపోయిన తర్వాత ఓ దిక్కుమాలిన కారణం ఒకటి చెప్పాడు నన్ను ఎందుకు బ్లాక్ చేశాడు. ఈ విషయం కాస్త కాస్త రచ్చరచ్చ అయ్యేటప్పటికీ కామెంట్స్ సెక్షన్లో ఇతని కామెంట్ చూడండి అదే వీడియో కింద. బామర్ది మనసులో మాట, అక్కను పదిహేను నిమిషాలు మాత్రమే బ్లాక్ చేశా కానీ పద్మావతి పూర్తిగా బ్లాక్ అయింది. ఇది చూసిన వెంటనే ఎవరికైనా ఏమనిపిస్తుంది? అబ్బా భలే న్యాయం చేశాడే అనిపిస్తుంది కదా. నాకేమనిపించిందంటే డిబేట్ మొత్తం వదిలేసి దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టు ఆవిడ్ని బ్లాక్ చేస్తే రెండున్నర గంటల పాటు ఆవిడ పెట్టిన బూతుల కామెంట్ల సాక్ష్యాలన్నీ మాయం చేసినట్టు అనిపించింది.